నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన కంపెనీ గురించి మాట్లాడుకుందాం. చూడటానికి చిన్న కంపెనీనే, కానీ వాళ్ల కలలు, వాళ్ల ప్లాన్స్ మాత్రం చాలా పెద్దవి. అదే సుప్రీం పవర్ ఎక్విప్మెంట్. మరి ఈ ఎస్ఎంఈ కంపెనీలో డబ్బులు పెట్టొచ్చా? అసలు కథేంటి? ఒకసారి లోతుగా చూద్దాం. అసలు మనం సమాధానం వెతకాల్సిన ప్రశ్న ఇదే. ఈ కంపెనీ వేస్తున్న పెద్ద ప్లాన్, ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అవుతుందా, లేకపోతే అన్నీ వదిలేసి చేస్తున్న ఒక పెద్ద గ్యాంబ్లింగ్గా మిగిలిపోతుందా? సరే, ముందుగా అసలు ఈ సుప్రీం పవర్ ఏంటి, ఏం చేస్తుంది కంపెనీ, ఆ స్టాక్ వెనుకున్న అసలు బిజినెస్ ఏంటో ఓ లుక్కేద్దామండి. ఓకే, సో సుప్రీం పవర్ వీళ్ళు బేసిక్గా పవర్ ట్రాన్స్ఫార్మర్ల బిజినెస్లో ఉన్నారు. అంటే కొత్తవి తయారు చేస్తారు, పాత వాటిని బాగుచేసి అప్గ్రేడ్ కూడా చేస్తారు. అసలు విషయం ఏంటంటే వీళ్ల క్లయింట్స్ లిస్ట్ చూస్తే ఆశ్చర్యపోతారు. సీమెన్స్, ఎల్ఎన్టీ, సుజ్లాన్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ వీళ్ల కస్టమర్లే. Power sector, renewable energy, industries ఇలా చాలా రంగాలకు వీళ్ళు సేవలు అందిస్తున్నారు. సరే, బిజినెస్ ఏంటో అర్థమైంది కదా. ఇప్పుడు అసలు మ్యాటర్లోకొద్దాం. ఇన్వెస్టర్లు ఎందుకు ఈ కంపెనీ గురించి ఇంతగా మాట్లాడుకుంటున్నారు? వాళ్ల గ్రోత్ ప్లాన్లో ఉన్న మ్యాజిక్ ఏంటి? అదే బుల్ కేస్, పాజిటివ్ సైడ్ ఏంటో చూద్దాం. వీళ్ళ గ్రోత్ స్టోరీ మొత్తానికి గుండెకాయ లాంటిదొక్కటే. అదేంటంటే వాళ్ళ massive expansion plan. Company future అంతా ఈ ఒక్క ప్రాజెక్ట్ మీదే ఆధారపడుందంటే నమ్మండి. ఇక్కడ చూడండి వాళ్ళ టార్గెట్ ఏంటో. ప్రొడక్షన్ కెపాసిటీని ఇప్పుడున్న రెండు వేల ఐదు వందల ఎంవీఏ నుండి ఏకంగా తొమ్మిది వేల ఎంవీఏకి తీసుకెళ్లాలని చూస్తున్నారు. అంటే దాదాపు మూడున్నర రెట్లెక్కువ. ఇది ఊరికే చిన్న ఎక్స్పాన్షన్ కాదు, కంపెనీ స్వరూపాన్నే మార్చేసేంత పెద్ద ప్లాన్ ఇది.
ఒకవేళ ఈ కొత్త ప్లాంట్ ఫుల్ కెపాసిటీతో నడిచిందనుకోండి, వాళ్ల రెవెన్యూకి అదనంగా దాదాపు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు వచ్చి చేరతాయి. ఆలోచించండి, వాళ్ల ప్రస్తుత ఆదాయంతో పోలిస్తే ఇది ఎంత పెద్ద జంపో.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఒక్క ఎక్స్పాన్షన్ సక్సెస్ అయితే చాలు, కంపెనీ మొత్తం బిజినెస్ మూడు నుంచి నాలుగు రెట్లు పెరిగిపోవచ్చు. ఇది మామూలు ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ కాదు, ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్. కథ ఇక్కడతో అయిపోలేదు, ఇంకా పాజిటివ్స్ ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ల చేతిలో నూట అరవై ఎనిమిది కోట్ల ఆర్డర్లున్నాయి. అంతేకాదు, ఫ్యూచర్లో ఇంకో ఎనిమిది వందల కోట్ల ఆర్డర్లు వచ్చే ఛాన్సుంది. అండ్ కేవలం తమిళనాడుకే పరిమితమవ్వకుండా కేరళ లాంటి వేరే రాష్ట్రాలకు వెళ్తున్నారు. ఇంకా చెప్పాలంటే మెక్సికోకి కూడా ఫస్ట్ టైం ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ సంపాదించారు. సో గ్రోత్ అన్ని వైపులా కనిపిస్తుంది.
ఓకే, ఇప్పటిదాకా అంతా సూపర్ పాజిటివ్గా ఉంది కదా. కానీ ఎప్పుడైనా నాణేనికి రెండో వైపు కూడా చూడాలి. మరిక్కడున్న రెడ్ ఫ్లాగ్స్ ఏంటి, ఆ రిస్కులేంటో, బేర్ కేస్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ ఒక పెద్ద డేంజర్ బెల్ మోగుతోంది. అదేంటంటే పెద్ద ఇన్వెస్టర్లు అంటే ఎఫ్ఐఐలు, డిఐఐలు ఉంటారు కదా, వాళ్ల వాటా డిసెంబర్ ట్వంటీ త్రీలో ట్వంటీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండేది. కానీ మార్చ్ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి అది జస్ట్ టూ పాయింట్ నైన్ పర్సెంట్కి పడిపోయింది. అంటే బిగ్ మనీ, స్మార్ట్ మనీ అంటాం కదా, అది స్టాక్ నుంచి బయటికి వెళ్ళిపోతోంది. ఇది చాలా పెద్ద నెగటివ్ సిగ్నల్.
ఇంకో ప్రాబ్లం ఏంటంటే క్యాష్ ఫ్లో. కంపెనీకి డబ్బులు తిరిగి చేతికి రావడానికి పట్టే టైం, దాన్ని వర్కింగ్ క్యాపిటల్ డేస్ అంటారు. అది ఒక్క ఏడాదిలోనే తొంభై ఆరు రోజుల నుంచి నూట నలభై నాలుగు రోజులకు పెరిగింది. సింపుల్గా చెప్పాలంటే డబ్బు సర్క్యులేషన్ చాలా స్లో అయిపోయింది. ఇది ఫ్యూచర్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి దారితీయొచ్చు. ఇవి కాకుండా ఇంకొన్ని రిస్క్లు కూడా ఉన్నాయి. ఒకటి, చేతిలో ఉన్న ఆర్డర్స్ని టైంకి డెలివరీ చేయగలరా లేదా అన్న డౌట్. రెండు, వాళ్ళు ఎంతో ఆశలు పెట్టుకున్న ఆ కొత్త ప్లాంట్ పనుల్లో డిలేస్ జరగొచ్చు. ఇక మూడోది, ఇది ఒక ఎస్ఎంఈ స్టాక్, అంటే వోలటాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది, పైకి కిందకి బాగా ఆడుతుంది. సరే, ఫైనల్ వర్డిక్ట్కి వెళ్లే ముందు ఒక్కసారి నంబర్స్ చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మార్చ్ ట్వంటీ త్రీ నుంచి మార్చ్ ట్వంటీ ఫైవ్ వరకు సేల్స్, నెట్ ప్రాఫిట్ అన్నీ బాగానే పెరుగుతున్నాయి. ప్రాఫిట్ మార్జిన్స్ కూడా ఒక ట్వెల్వ్ థర్టీన్ పర్సెంట్ దగ్గర స్టెడీగా ఉండటం, ఇది ఖచ్చితంగా ఒక మంచి విషయం. చూశారుగా, ఒకవైపేమో ఆకాశమంతా అవకాశాలు, మరోవైపేమో పాతాళమంత రిస్కులు. మరి ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తే ఫైనల్ వర్డిక్ట్ ఏంటి? ఏం చేయాలి? మనం ఎప్పుడూ మల్టీబ్యాగర్ అనే మాట వింటూ ఉంటాం కదా, అంటే ఏంటి? సింపుల్గా మనం పెట్టిన డబ్బు కొన్ని రెట్లు పెరగడం, అంటే టూ ఎక్స్ త్రీ ఎక్స్ అవ్వడం. సుప్రీం పవర్లో ఆ పొటెన్షియల్ ఉందని చాలామంది అనలిస్టుల నమ్మకం. మరి ఫైనల్గా ఏం చేయాలి? ఇది పూర్తిగా ఎవరి రిస్క్ ప్రొఫైల్ మీద వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. అగ్రెసివ్ ఇన్వెస్టర్లు, అంటే రిస్క్ తీసుకోగలిగే వాళ్ళు, ధర తగ్గినప్పుడు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఒక మూడు నుంచి ఐదేళ్లు హోల్డ్ చేయొచ్చు. అదే కన్జర్వేటివ్ ఇన్వెస్టర్లు, అంటే జాగ్రత్తగా ఉండేవాళ్లు మాత్రం ఆ కొత్త ప్లాంట్ మొదలై దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉందో క్లారిటీ వచ్చే వరకు వెయిట్ చేయడమే బెస్ట్. సో ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఇదొక classic high risk high reward S M E story. మార్కెట్లో వచ్చే ఒడిదొడుకులని తట్టుకొని నిలబడగలిగితే లాంగ్ టర్మ్లో మంచి వెల్త్ క్రియేట్ చేసే పొటెన్షియల్ దీనికి ఉంది. కానీ ఆ జర్నీలో రిస్క్ కూడా అదే రేంజ్లో ఉంటుంది. మరిప్పుడు అసలైన ప్రశ్న మిగిలి ఉంది. ఇదొక మల్టీబ్యాగర్ అవకాశం యొక్క మొదటి అడుగా, లేక రాబోయే ప్రమాదానికి ఒక హెచ్చరిక? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.